శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి ఆదరిస్తున్నటువంటి వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. Sri Vedapeetam యూట్యూబ్ ఛానల్ వస్తున్నటువంటి వీడియోలు మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించినప్పుడు ఇతరులకు షేర్ చేసినట్లయితే, మంచి విషయాన్ని తెలియజేస్తే అందరికీ సంతోషం, అందరికీ శ్రేయోదాయకంగా ఉంటుంది. కాబట్టి అందరికీ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే ఫార్వర్డ్ చేయండి, ఇష్టమైనటువంటి వీడియోలు ఫార్వర్డ్ చేయండి. ముఖ్యంగా ఈరోజు వీడియోలో ఆవు, ఆవు అంటే భారతీయ ఆవు. భారతీయ ఆవు ఏంటంటే మన కుటుంబంలో పూర్వకాలం నుంచి మన సహచరునిగా, మన కుటుంబంలో ఒక సభ్యురాలుగా ప్రతి ఇంటికి ఒక 5-6 గోవులు ఉండేటివి మినిమం. ఆ గోవుల యొక్క సంతతి వలన మనము గోవుల ద్వారా వ్యవసాయం చేసుకునే వాళ్ళం. అలాగే గోవు ద్వారా పాలు త్రాగే వాళ్ళం, గోవు ద్వారా నెయ్యి తినేవాళ్ళం, గోవు ద్వారా వెన్న తినేవాళ్ళం, గోవు ద్వారా పెరుగు తినేవాళ్ళం. ఇట్లా అనేక రకాలైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు మనము ఆవు ద్వారా పొందుతున్నాము కూడా. కానీ జనాభా పెరుగుతుంది, గోవులు తగ్గిపోయాయి. అప్పుడు ఒక కుటుంబంలో 5 మంది ఉన్నారంటే అప్పుడు ఒక వ్యక్తికి సుమారుగా 4 గోవుల పాటు ఉండేవి. అంటే మనుషుల యొక్క జనాభా కంటే కూడా గోవుల యొక్క సంతతి పూర్వకాలం ఎక్కువగా ఉండేది. కానీ గోవుల యొక్క సంతతి తగ్గిపోతుంది, మనుషుల యొక్క సంతతి పెరిగిపోతుంది. గోవులు కరువైన కారణంగా మానవులు సరైనటువంటి ఆహారం తీసుకోని కారణంగా, న్యాచురల్ ఫుడ్ లేని కారణంగా, అంటే ఫర్టిలైజర్స్ తిని మందుల యొక్క ఆహారం భుజించడం వలన మనిషి అనారోగ్యానికి గురవుతున్నాడు. కాబట్టి గోవులు ఎక్కడైతే ఎక్కువగా ఉంటాయో, గో ఆధారిత వ్యవసాయం ఎక్కడైతే చేస్తారో అవి ఆహారాన్ని భుజించడం వల్ల మనకి అనేకమైనటువంటి సత్ప్రయోజనాలు ఉంటాయి. ఎందుకంటే గోవు ద్వారా వచ్చేటటువంటి అన్ని కూడా శుద్ధమైనటువంటివి. గోవు శాకాహారి కూడా. గోవు కేవలం శాకాహారం మాత్రం తింటుంది, మాంసాహారం సింహంలాగా పులుల్లాగా మాంసాహారాలు తినవు. కాబట్టి గోవు అనేటువంటి సాధు జంతువు, గోమాత అని పిలుస్తాం మనం. గోమాతకి మనము పూజించినట్లయితే గోమాతలో సమస్తమైనటువంటి దేవతలు కూడా ఉన్నారని చెప్పేసి మన యొక్క విశ్వాసం, నమ్మకం. కాబట్టి గోవు అంత ప్రాధాన్యత. ఒక గోవు మన ఇంట్లో ఉంటే దానివల్ల ఎన్నో ప్రయోజనాలు కూడా మనము పొందుతున్నాము. కాబట్టి ఇలాంటి గోవు మరి మన ఇంట్లో ఉండడం వలన అనేక సత్ప్రయోజనాలు ఉంటాయని చెప్పేసి మనం తెలుసుకుంటున్నాము. మరి భారతీయ గోవుని ఎలా గుర్తించాలి అంటే ఖచ్చితంగా ఒక ఊపురం ఉంటుంది పైన, అలా తలపైన ఒక ఊపురం ఉంటుంది, మెడ పైన పై భాగంలో. అలాగే గంగడోలు ఉంటుంది. ఈ గంగడోలు ఊపురం ఉన్నటువంటిదే భారతీయ దేశీ ఆవు అని మనం చెప్తాం. ఇంకా అనేక రకాల జెర్సీ ఆవులు వస్తున్నాయి, రకరకాల బ్రీడ్తో మనం సృష్టిస్తున్నారు ఆవుల్ని. కాబట్టి అలాంటి ఆవులన్నీ కూడా మన దేశీ ఆవులు కావు. కేవలము ఊపురము గంగడోలు ఉన్నటువంటి ఆవులను మాత్రమే మనం భారతీయ గోవులు అని చెప్తాము. వాటి వల్లనే వచ్చేటటువంటి నెయ్యి కానీ, పెరుగు కానీ, మజ్జిగ కానీ, వెన్న కానీ ఇవన్నీ తినడం వలన సత్ప్రయోజనాలు ఉంటాయి, బుద్ధి వికాసం జరుగుతుంది. తల్లులకు పాలు లేనటువంటి పిల్లలు కూడా ఆవు పాలు పట్టించి పిల్లలు పెద్ద చేసినటువంటి కుటుంబాలు కూడా మన భారతీయ సంస్కృతిలో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి అలాంటివి. కాబట్టి ఇలాంటి ఆవును మనము సర్వదా పోషించాలి, సర్వదా రక్షించాలి, సర్వదా మనం కాపాడుకునేటటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కులము, మతము, ప్రాంతము, భేదము సంబంధం లేదు, గోవు అందరికీ మాత. ఎందుకు మాత అని చెప్తున్నామంటే శాస్త్రాలు ఎప్పుడు చెప్పాయి, గావో విశ్వస్య మాతరహ. మనకు ఒక తల్లి ఉండొచ్చు, కానీ గోవుకు మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా తన బిడ్డలుగా భావిస్తుంది ఆ యొక్క గోవు. ఈ మతం వాళ్ళకి నేను పాలిస్తాను, ఈ మతం వాళ్ళకి నేను పాలు ఇవ్వను, ఈ మతం వాళ్ళకి నేను నెయ్యి ఇస్తాను, ఆ మతం వాళ్ళకి నేను నెయ్యి ఇవ్వను అని చెప్పి పక్షపాతమైనటువంటి ధోరణి ఆవులో ఉండదు. ఎందుకంటే గావో విశ్వస్య మాతరహ, విశ్వానికే మాత. కాబట్టి ఆ మాత ప్రపంచానికి మాత, గోమాత. కాబట్టి ఆ గోమాతని ఎవరైతే ఏ మానవాళి రక్షిస్తుందో ఆ మానవాళిని గోమాత రక్షిస్తుంది. ఎవరైతే ఏ గోవునైతే ఏ మానవాళి హింసిస్తుందో అది కూడా వాళ్ళు హింసించబడతారు. కాబట్టి సాధువులను, సాధు జంతువులను, సాధు అంటే మంచి స్వభావం కలిగినటువంటి వాళ్ళను, లోకానికి హితము చేసే వాళ్ళను, ధర్మాన్ని రక్షించేటటువంటి మనుషులు కానీ సాధు జంతువులు కానీ వాటిని మనం హింసించకూడదు. హింసించినట్లయితే మనం కూడా హింసించబడతాము ఏదో ఒక రూపంలో. జన్మ జన్మాలకు ఆ యొక్క శాపం అనేటటువంటిది మన పైన ప్రభావం చూపుతుంది. కాబట్టి దయచేసి మనందరం కూడా గోవును రక్షించుకుందాం, గో సంతతిని పెంచుకుందాం. గోవు వలన అనేకమైనటువంటి సత్ప్రయోజనాలు పొంది మానవుడు సర్వోత్కృష్టమైనటువంటి స్థితికి చేరుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. హరి ఓం తత్సత్.